ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఎన్నో అవాంఛనీయ ఘటనల మధ్య, నిరుద్యోగుల నిరసనల మధ్య ఇవాళ నుంచి, నేటి నుంచి డిఎస్సి పరీక్షలు యథావిధిగా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది నిరీక్షణ ఫలించబోతుంది. వాటి నుంచి డిఎస్సి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ అంటే మొత్తానికి టీచర్స్ ఉపాధ్యాయ నియామక పరీక్ష, ఇందులో సక్సెస్ మార్కులు వస్తే ప్రభుత్వ ఉద్యోగం వచ్చినట్టే. సో దీన్ని నిర్లక్ష్యంగా తీసుకోకుండా ముందుకెళ్తున్నటువంటి అభ్యర్థులకు కాస్త కోఆపరేట్ చేస్తూ మాట్లాడుతున్నాను, దాంట్లో అభ్యంతరం లేదు. ఇక సో మొత్తానికి డిఎస్సి షెడ్యూల్ మనకి ఈరోజు 18 నుంచి ప్రారంభమై, గురువారం నుంచి ప్రారంభమై ఆగస్ట్ 5 వరకు కొనసాగుతున్నాయి. ఆ తర్వాత 7, 8 తేదీలో గ్రూప్ 2 ఎగ్జామ్ కూడా నిర్వహించేటువంటి ఛాన్స్ కనబడతా ఉంది. సో మొత్తానికి మొత్తం డిఎస్సి ఎగ్జామ్ సెంటర్స్ మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 56 పరీక్ష కేంద్రాలు ఉన్నాయి. సో ఇప్పటివరకు 2,56,000 మంది దరఖాస్తు పెట్టుకున్నటువంటి అభ్యర్థుల్లో హాల్ టికెట్లు మాత్రం కేవలం 2,20,000 మంది మాత్రమే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేస్తారు. మరి ఇందులో ఎంతమంది హాజరవుతారు, ఎంతమంది తొలి రోజు ఆబ్సెంట్ అవుతారు, అది మరి మరికొద్ది క్షణాల్లో తెలిసిపోతుంది. మొత్తానికి మొత్తంలో డిఎస్సి పరీక్షలు మాత్రం యథావిధిగా కొనసాగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. దీనికి సంబంధించి పర్టికులర్ లైవ్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద అప్డేట్స్ ఇచ్చాము. మొత్తానికి మొత్తం డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని నిరుద్యోగులు పడ్డటువంటి శ్రమకు కూడా ఫలితం లేకపోయింది. మొత్తానికి డిఎస్సికి ప్రిపేర్ అయి ఎంతో కాలంగా కష్టపడి ప్రిపేర్ అవుతూ ముందుకెళ్ళి ఎగ్జామ్ రాసిన వాళ్ళు కావచ్చు, నేరుగా ఒకే అటెండ్లో డైరెక్ట్గా సిద్ధమై ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు కావచ్చు, మొత్తానికి మొత్తం డిఎస్సి పరీక్షలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా జరగాలని కోరుతూ సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.